ప్రేక్షకుల మనసులలో మగమహారాజు, ఆపన్నులకు ఆపద్బాంధవుడు, చిత్రరంగంలో మెగాస్టార్, మానవత్వంలో మహనీయుడు మన మెగాస్టార్ చిరంజీవి. డెబ్బై సంవత్సరాల స్వయం కృషి వలుడు మెగాస్టార్. పంతొమ్మిది వందల యాభై ఐదు ఆగస్టు ఇరవై రెండున జననం. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో నాటి మూల స్తంభాలుగా రామారావు, నాగేశ్వరరావు, కృష్ణ, శోభన్ బాబు గారు వెలుగొందుతున్న రోజుల్లో అక్కడ తనకి వచ్చిన ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకొని మొండి ఘటంగా తెలుగు పరిశ్రమలో తాను నిలదొక్కుకొని తరువాత తన వారిని నిలబెట్టి ఈ రోజున మెగాస్టార్గా తెలుగు పరిశ్రమలో లక్షలాది మంది అభిమానులు అన్నయ్యగా పిలుచుకునే చిరంజీవి గారి జన్మదినం నేడు. నటుడుగా నిలదొక్కుకునే క్రమంలో ఇమేజ్ చిత్రంలో పడకుండా తనకి సంతృప్తినిచ్చే పాత్రలు అభిలాష, రుద్రవీణ, న్యాయం కావాలి, స్వయం కృషి, ఛాలెంజ్, చట్టానికి కళ్ళు లేవు చిత్రాలు చేస్తే ఖైదీ చిత్రం ఆయన సినీ గతిని ఒక్కసారిగా మార్చి మాస్ ఇమేజ్ చట్రంలో బందీగా చేసింది అని చెప్పొచ్చు. సినీ జీవితంలో అగ్రతాంబూలం పొందిన తన రాజకీయ జీవితంలో అక్కడ రాజకీయాలు అర్థం కాక ఆటుపోట్లు ఎదుర్కొని చివరికి వాటికి దూరంగా జరిగిన సోదరుడు పవన్ కళ్యాణ్ ఆ రంగంలో నిలదొక్కుకోవటం కొంత ఊరట కలిగించే విషయం. కుమారుడు రామ్ చరణ్ తన వారసుడుగా సాధిస్తున్న విజయాలను చూస్తూ మురిసిపోతూ తాను స్థాపించిన బ్లడ్ బ్యాంక్ ద్వారా లక్షలాది మందికి రక్తదానం చేస్తూ ఎంతో మందికి ప్రాణదానం చేస్తున్న మెగాస్టార్ చిరంజీవి గారికి Hamsa three జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తోంది. రిపోర్టర్ చార్యులు, Hamsa three.